శ్రీకృష్ణ కాలచక్రం ఆయుతచండి అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం 83వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో భాగంగా మూడవ రోజు మంగళవారం నాడు ఉదయం గోపూజ, యాగశాల ప్రదక్షిణ మొదలు అత్యంత వైభవంగా వేద హోమాలు జరిగాయి. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ మాట్లాడుతూ మానవులు సంసార జీవితంలో కార్యసిద్ధి ఫలించుటకు, మనోబుద్ధి బలం, ధైర్యం సిద్ధించుటకు, హనుమంతుణ్ణి కృపా కటాక్షాలు పొందుటకు విశేషంగా భక్తులు మణిసూక్త హనుమత్ హోమాలు నిర్వహించారని అన్నారు. జన్మరీత్యా గోచార రీత్యా నున్న సర్పదోష నివారణ జరిగిన త్వరగతిన వివాహాలు జరుగుటకు 83 మందిచే స్త్రీలు పరపశుపత, పురుషులు కన్యా పశువత హోమాలు శాస్త్రోక్తంగా విడివిడిగా నిర్వహించారు.
అందరూ కూడా మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని హోమగుండం చుట్టూ తిప్పండి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అమ్మా, ఆ నీటిని చుట్టూ తిప్పాలి. కొంతమంది పాత్రలు తిప్పుతున్నారు, పాత్రలు తిప్పితే ఏం కాదు, నీటిని తిప్పాలి. ఆ యొక్క హోమగుండం చుట్టూ కూడా ఆ కలశంలో నీటి
అగ్నిమలంకృత్య.
అందరూ కూడా ఆ యొక్క హోమగుండం మీద తూర్పు మొదలగు ఆగ్నేయం, దక్షిణం.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు వరకు కూడా గణపతి పూజా కార్యక్రమాలు చేసుకున్నాం. అయితే మీరు చేసుకున్నంత సమయంలో కూడా మనకి గణపతి పూజ కార్యక్రమాలు బాగా తెలుసుకున్నాం. స్వామీజీ వారు చెప్పారు, మనం ఎంత స్నానాలు ఆచరించి ఇక్కడికి వచ్చినా కూడా దేహానికైతే శుద్ధి ఉంటుంది కానీ మనస్సుకు శుద్ధి రాదు. ఆ శుద్ధి కోసం అని చెప్పి పుణ్యాహ వాచనం అంటే మనని.
ఆ బిల్డింగ్ కట్టినప్పుడు కమలావతి తోడుకొచ్చారు. విశ్వం ముందు చెప్పింది వాళ్ళే, తర్వాత బిల్డింగ్ విశ్వాసం పట్టుకొచ్చారు. అర్థమైందా? అంటే తీసుకున్నాను, వాళ్ళు కూడా ఏమన్నా చేసుకోండి అంటే ఇలాగా అంత బాగా సహకరిస్తున్నారు ఇక్కడ. నాకు తెలిసి నేను చాలా దగ్గర యజ్ఞం చేసినప్పుడు నా దగ్గర నెగిటివ్గా 9 యాగాలు చేశాను. చాలా నెగిటివ్ వద్దన్న వాళ్ళే వద్దు అయినా సరే నేను ఒకసారి కమిటీ అయిన తర్వాత మాట్లాడాను. చేసిన ఒక లాస్ట్లో ఎవరైతే వద్దనే వాళ్ళు వాళ్ళే లక్షలు ఇచ్చేవాళ్ళు. క్షమించండి, ఇలా అవుతుంది అనుకోలేదు, ఇలా అవుతుంది జరుగుతుంది, ఒక్కరి వల్ల ఏమవుతుంది అనుకోలేదు అంటే నా ఒక్కరి వల్ల అవ్వట్లేదయ్యా, భగవంతుని యొక్క సంకల్పంతో ఎంతో మంది వారి యొక్క మానసిక సంకల్పంతో అవుతుందని చెప్పాను. అర్థమైందా? కాబట్టి ఎవరి ధనం ఎక్కడ పడుతుంది అనేది మనం చెప్పలేము. ఎవరి ద్రవ్యం ఎక్కడ పడుతుంది, ఎలా పడుతుంది అనేది మనం చెప్పలేము. ఒక్కొక్కరు ద్రవ్యాన్ని ఎంతగా ఉపయోగిస్తారో తెలియదు చివరి వరకు. కాబట్టి ఇది విశేషమైనటువంటి కార్యక్రమం. అందరం కలిపి చేద్దాం యాగాన్ని, అందరం కలిపి చేద్దాం. ఎంతమంది కష్టపడుతున్నారంటే అంతమంది కష్టపడుతున్నారు. కష్టపడిన వాడు ఎవరంటే నేను ఈ మైక్లో మాట్లాడేవాడిని, ఏముంది నాకు కష్టమే ఉందమ్మా, ఏముంది వచ్చావు చెయ్యమో చెప్తావు, వస్తూ పోయింది పోతూ పోయింది. కానీ మీరు ఎంత కష్టపడతారు చూడండి. మీరు ఒక మనిషి నా దగ్గర తీసుకురావాలి, ఆ వ్యక్తితో మీరు మాట్లాడాలి, కన్విన్స్ చేసి తీసుకొస్తున్నారు. మీరు కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నాను, నేను హాయిగా మైక్లో చెప్తున్నాను, నాకేం కష్టం ఉండదు. అర్థమైందా? కష్టపడేది నేను కాదు, కన్విన్స్ చేసి తీసుకొచ్చేటువంటి మీ అందరి యొక్క అమృతతుల్యమైనటువంటి మానసిక ఆనందమే ఈ యాగాన్ని ఇంత బాగా చేపిస్తుంది. స్థలం వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు సహకరిస్తున్నారు, ధనాన్ని ఇస్తున్నారు. అంటే మనకి ఇచ్చిన దాంట్లో వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇచ్చేవాళ్ళు దీంట్లో ఆగిపోతారంటే ఆగిపోతారని నేను చెప్పలేను, ఇంకా ఇవ్వచ్చు. ఇప్పుడు వరకు ఇచ్చింది చెప్తున్నాను. ఈరోజు ఒక అమ్మాయి ఇచ్చిందనుకో, ఓ 10 రూపాయలు తెచ్చివ్వచ్చు. రేపు చూసి లేకుండా అని చెప్పి ఒక 50,000 ఇవ్వచ్చు, 20,000 ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక 10 రూపాయలు తెచ్చివ్వచ్చు. అవునా కదా? అంటే అక్కడ ఉండేటువంటి పొజిషన్ బట్టి వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి అందరి సమూహంతో జరుగుతుంది. అందరూ కలిపి సమిష్టిగా యాగం చేద్దాం. మీ అందరూ కూడా ఇలాగే సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండి మీకు ఆ లలితమ్మ వారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం కలగాలని, ఆవిడ యొక్క అనంతమైనటువంటి భావంతో మీరు ఎప్పుడు కూడా ఇలాగే ఆనందంతో చిరునవ్వుతో మీ సంసారాల్లో పిల్లలతో, మీ యొక్క భర్తతో, మీ యొక్క స్నేహితులతో, హితులతో ఉంటూ పాడి పంటలు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీకు పదే పదే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి బిల్వం కూడా రేపటి ఈ రోజు నుంచి చాలా ఎక్కువ పడుతుంది. బిల్వపత్రి ఎవరు తమలపాకులు వేస్తారు, అర్థమైందా? రోజు 300 జామకాయలు, 130 కొబ్బరికాయలు, 300 అరటిపళ్ళు, 300 నుంచి 450 అరటిపళ్ళు, ఇవన్నీ రోజు హోమం వేస్తారు. చండీ హోమం. జాకెట్ ముక్కలు కూడా మంచివి, అవి కూడా అమ్మవారికి ప్రతి దానికి. ఇప్పుడు 100 హోమాలు అయ్యాయనుకో, 100 13 ఎంతనో ప్రతి ఒక 13 అధ్యాయాలు, ఒక హోమానికి 13 అవుతుంది. 100 హోమాలకి 100 × 13, 1300, 1300 జాకెట్ పీసులు వేయాలి. లేదు అంటే ఇలా వేయలేకపో అంటే లాస్ట్లో ఒకదానికి వేసి 100 జాకెట్ ముక్కలతో కూడా చేయొచ్చు. లేదంటే మొదట చివరేసి, మొదట మధ్య చివరేసి 300 వేయచ్చు. లేదంటే లాస్ట్ ఫస్ట్ కూడా వేసుకొని 200 వేయచ్చు. ఆ సమయాన్ని బట్టి కలిగినందుకు 1300 వేయచ్చు. ఇంకా హోమం ఎక్కువ జరిగితే ఇంకా ఎక్కువ వేయచ్చు. ఇలా జరుగుతాయి. వీటితో పాటు విశేషంగా ఈ కార్యక్రమంలో ఎవరైనా సరే ఆవు నెయ్యికి కానీ